సమస్య నీదైనప్పుడు పరిష్కారం కూడా నీ దగ్గరే ఉంటుంది. దాన్ని ఎలా పరిష్కరిస్తావనేది నీ సమర్థతే అవుతుంది. అహంకారానికి పేదరికానికి జరిగిన పోరాటం ఓ యువకుణ్ణి ఐఏఎస్ అయ్యేలా చేసింది. ఆశ్చర్యంగా ఉందా? అవును. రాజస్థాన్లో జరిగిన ఈ సంఘటన గురించి తెలిస్తే మీలోనూ స్ఫూర్తి కలుగుతుంది. కూలీ పనిచేసే తన తల్లిని కాంట్రాక్టర్ అవమానిస్తే, ప్రశ్నిస్తే ఒక్కరు కూడా పట్టించుకోలేదు. దీంతో ఆ ప్రశ్నించే శక్తి కావాలంటే కలెక్టర్ చదవాలనుకున్న ఆ కుర్రాడు అనుకున్న లక్ష్యాన్ని సాధించాడు. ఆ తర్వాత వచ్చి మళ్ళీ ఆ కాంట్రాక్టర్ ముందు నిల్చున్నాడు. అదే ఇవాల్టి విజేత స్టోరీ. హేమంత్ రాజస్థాన్లోని హనుమాన్గఢ్ జిల్లాలోని మారుమూల గ్రామంలో జన్మించాడు. తండ్రి ఒక ఆలయంలో పూజారి, తల్లి దినసరి కూలిగా పనిచేస్తూ ఇంటిని నడిపేది. తండ్రి సోదరి అనారోగ్యం కారణంగా ఇంటి బాధ్యత అంతా తల్లి భుజాలపై పడింది. తన తల్లి పడుతున్న కష్టాలు చూడలేక ఓవైపు చదువుతూనే చిన్న చిన్న పనులు చేస్తూ డబ్బు సంపాదించేవాడు. హేమంత్ తల్లికి రెండు వందల ఇరవై రూపాయలు కూలీగా వచ్చేది. ఒకరోజు కాంట్రాక్టర్ తన తల్లికి కూలీ డబ్బులు చెల్లించలేదు. ఎందుకు ఇవ్వలేదు అని అడిగే ధైర్యం అక్కడున్న కూలీల్లో ఎవరూ చేయలేదు. ఆమె తిరుగుబాటు ఆ కాంట్రాక్టర్ ఈగోను హర్ట్ చేసింది. ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకోపో అని హేమంత్ తల్లిని చులకన చేసి మాట్లాడాడు. నువ్వేమైనా కలెక్టర్వా, నిన్ను చూసి వణికిపోవడానికని వెక్కిరించి హేళన చేసి మాట్లాడాడు. ఆ మాటలు తల్లి పక్కనే ఉన్న హేమంత్ చెవులో పడింది. ఇలాంటి కంత్రీగాళ్లు కలెక్టర్ బెదిరిస్తే భయపడతారన్నమాట. సరే, నేను కలెక్టర్ అయ్యి వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. కలెక్టర్ అయితే తన తల్లి కష్టాలు కూడా తీరిపోతాయని డిసైడ్ అయ్యాడు. ఎలాగైనా అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని ప్రోత్సహించింది. కలెక్టర్ చదువు కోసం పద్నాలుగు వందల రూపాయల జోబులో పెట్టుకుని ఢిల్లీకి చేరుకున్నాడు. అంత పెద్ద నగరంలో ఎటు వెళ్ళాలి, ఏం చెయ్యాలి అస్సలు అర్థం కాలేదు. ఎవరి బిజీలో వాళ్లే ఉన్నారు. కనీసం మాట్లాడేవాళ్ళు, మాట సాయం చేసేవాళ్ళు కూడా కనిపించలేదు. తెచ్చిన డబ్బు ఖర్చు అయింది. టీ బన్నుతో కొన్ని రోజులు బతికాడు. సివిల్స్కి ప్రిపేర్ కావాలంటే కోచింగ్ ఉండాలని కొంతమంది సలహా ఇచ్చారు. మరి అంత డబ్బు లేదు కదా, ఏం చెయ్యాలి అని ఆలోచించాడు. చేతిలో డబ్బు లేక ఒక్కోసారి కుళాయి నీళ్లు తాగి రోజులు గడిపిన పరిస్థితి. రాత్రి పగలు అని తేడా లేకుండా కష్టపడి ప్రిలిమ్స్ను క్లియర్ చేశాడు. కానీ మొదటి ప్రయత్నంలో విఫలమయ్యాడు. అది రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రెండవ ప్రయత్నంలో యూపీఎస్సీలో ఆల్ ఇండియా ర్యాంక్ ఎనిమిది వందల ఎనభై నాలుగవ ర్యాంక్ సాధించి ఐఏఎస్గా ఎంపికయ్యాడు. మరి హేమంత్ పరీఖ్ సక్సెస్ పై మీ అభిప్రాయాలేంటి? కామెంట్స్ రూపంలో రాయండి.